దాంట్లో అప్పారావు గారు
ఏ అప్పరా బాబాయ్ మాట్లాడు. మీ అందరిది ఏ ఊరు? మీ అందరిది
ఎప్పుడూ లేనిది ఎవరు బాగా జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ఇక్కడికి ఒక లక్షల వేల మంది వస్తారు.
మేము నాలుగు కూడా వచ్చాం మేము. బాగుంది.
ఇక్కడ అభివృద్ధి చెందే ఒక కూట ఒక కూటమి ప్రభుత్వం ద్వారా జరిగింది, ఎప్పుడూ లేనిది.
అందరూ చెప్తే ఏదో ఆశ్చర్యపడ్డాం. చాలా బాగుంది ఇంతకు ముందు కన్నా చెప్పాలంటే. వాస్తవంగా చూస్తే ఎవరు నమ్మరు, బల్లివేనేనా అని అడుగుతారు, అంత ఇదిగా ఉంది ఇది.
మన కృష్ణ మన కృష్ణాది ఒక బ్యారేజ్ కింద లాగుంది, ఒక కృష్ణాది మన కృష్ణాది లాగుంది.
విజయవాడ గుడి దగ్గర ఎలా ఉంటుందో ఇక్కడ అలా ఉంది. రెండుసార్లు వచ్చాం కానీ ఇంత ఆశ్చర్యపడుతారని మేము అనుకోలేం. ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది చూడటానికి.
వచ్చారా చూస్తానే వచ్చారా మీరు?
సరదాగా ముందుగా జాగ్రత్తగా వచ్చాం. అందరు చెప్తే ఏదో నమ్మదనుకుని చేయలే, చూశాక ఆశ్చర్యం వేస్తుంది. ఇంకా వంద మందిని పిల్లలనిపిస్తుంది ఇంత నీట్ గా ఉందని చెప్పినా వాళ్ళు నమ్మరేమో. చూస్తే వాళ్ళు ఇంకో వంద మందిని చెప్తారు, అంత ఇదిగా ఉంది ఇది మొత్తం.
ఒక కూటమి ప్రభుత్వం ఒక ఎనిమిది నెలల రాగానే ఇంత ప్రభుత్వం ఇంత డెవలప్ చేసిందంటే ఒక ఇండియా కూటమి ప్రభుత్వం ద్వారా చేసిందండి.
నూజివీడు టౌన్. నేను గత పది సంవత్సరాలుగా ఇక్కడికి బలివేకి నేను తిరునాళ్ళకి వస్తానండి. నేను ఈ పది సంవత్సరాల్లో కూడా ఫ్యామిలీతో రావాలంటే చాలా ఇబ్బంది పడేవాడిని, ఎటువంటి వసతులు లేక. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవడానికి కానీ, లేకపోతే ఏదైనా స్నానం చేయడానికి కానీ ఎటువంటి వసతులు ఉండేవి కాదు. గత పది సంవత్సరాల తర్వాత నేను ఇదే అండి ఫస్ట్ టైం చూశాను. వచ్చి అలా మా ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ ఆగి చూసి ఆహ్లాదంగా, ఎవరు చేసినా సరే మంచి పని ఒప్పుకోవాలండి. చింతమనేని గారు, ప్రభాకర్ గారు చేశారు, మినిస్టర్ సా పార్థసారథి గారు చేశారు. చాలా అంటే చాలా బాగుందండి ఇది. అసలు దీనికి వంక పెడతానికి లేదు. మేము గత పది సంవత్సరాల నుంచి అంతం కాదండి, గత పది సంవత్సరాల నుంచి నేను రెండు వేల పద్నాలుగు నుంచి ప్రతి ఏటా వస్తూనే ఉంటున్నానండి. ఎప్పుడు కూడా ఇంత ఇదిగా మేము చూడలేం. ఫ్యామిలీతో రావడానికి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది ఈ ఏర్పాట్లు కానీ ఇవి కానీ
ఇప్పుడు ఈ ఏర్పాట్లను చూస్తే ఇది బలివేనా అని డౌట్ వస్తుంది కదా.
చాలా అండి, చాలా డబ్బు. నేను కూడా అదే అనుకున్నా, నేను వీడియోలో చూడటానికి నిజంగా బలువేనా కాదా అని ముందర చూడటానికే వచ్చానండి. ఇది చూసిన తర్వాత నిజంగానే బలువే అనిపించింది. కూటమి ప్రభుత్వం ఏదైనా సరే చాలా అభివృద్ధికరంగా జరుగుతూ చేస్తూ ఉంటుందండి. ఎక్కడో ఏమో కానీ మా ఏరియాలో మాకు ఈ చుట్టుపక్కల మేము వస్తున్నాము, మేము చూసాము, ఇది జరిగింది.
మీ పేరు?
నా పేరు భాను అండి, నూజివీడు.
పోయిసే బలివే వచ్చావా? అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇదివరకే ఇదివరకే బలే వచ్చినప్పుడు స్నానం చేస్తాకు వచ్చినప్పుడు పైపులు పెట్టేవాళ్ళు. ఆ పైపులు వచ్చే వాటర్ కూడా ఒక టైం వచ్చేది, ఒక టైం వచ్చేది కాదు. ఈ వాటర్ వచ్చేది కూడా ఏట్లో కూడా ఉండేవి ఉండేవి కాదు. ఇప్పుడు సూపర్గా ఉండే ఈ మెట్లు కట్టలు కానీ వచ్చి కూర్చుంటా కూడా బాగుందన్న. నేను లైఫ్లో నా లైఫ్లో నేను గొప్ప వస్తానో లేదనుకున్నా, ఇప్పుడు చూశాను, సూపర్గా ఉంది, బాగుంది. శివరాత్రి శివరాత్రి ఇంకా నాలుగు రోజులు ఉంది. శివరాత్రి ముందు ఇవాళ శివరాత్రిలో కనపడుతుంది ఇక్కడ. ఇంకా నాలుగు రోజులు, ఇంకా ఆరు రోజులు ఎలా వస్తుంది? సూపర్గా ఉంది, బాగుంది. Thank అన్న.